రమ్యకపర్దిని శైలసుతే జయ రమ్యకపర్దిని శైలసుతే జయ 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 జయే జయ శబ్ద పరస్తుతి తత్పర విశ్వనుతే ఫణ ఫణ భింధిమి భింకృతనూపుర చింతిత మోహిత భూతపతే నటిత నటార్క నటీ నట నాయక నాటిత నాట్య సుగానరతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే జయ రమ్యకపర్దిని శైలసుతే.
ఇటు నయం, అటైతే మస్తు టైట్ ఉన్నది, అటు మస్తు టైట్ ఉన్నది.
ఐదు మనస్సు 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 మనోహర కాంతియుతే రజనీ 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 కర వక్ర వక్రవృతే సునయన విభ్రమర భ్రమర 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 భ్రమరాధిపతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే జయ రమ్యకపర్దిని శైలసుతే జయ రమ్యకపర్దిని శైలసుతే జయ రమ్యకపర్దిని శైలసుతే జయ రమ్యకపర్దిని శైలసుతే. జగదంబ విశ్వవాహిని మాతా కీ జై.
యజ్ఞ భగవానికి
జై.
దయచేసి మీరు పసుపు కుంకుమలు ఏమైనా తీస్తే బొడ్రాయి తల్లి మీద వేయకండి.
బొడ్రాయికి స్నానం పోయంటే మేము స్నానం చేసి తానే.
మీరు తీసుకొచ్చిన నీళ్ళల్లో వేయండి. మీ బిందెల్లో ఆ పసుపు కుంకుమలు వేయండి.
పరిజాతకాదీనామని సమస్తమైనటువంటి జనావళికి శుభం కలగడానికి, ప్రతి పనిలో జయాన్ని పొందడానికి, సమస్తమైనటువంటి దురితోపశమనం, సమ దుష్టమైనటువంటి అనేకమైన సంకల్పాలు దూరం కావడానికి సుదర్శన హోమం వేణుగోపాల స్వామి సన్నిధిలో ప్రతి పౌర్ణమి సుదర్శన హోమం జరుగుతుంది. ప్రతి పౌర్ణమి నాడు, ఈనాడు కూడా పౌర్ణమి, అలాగే ప్రతి పౌర్ణమి నాడు సు సుదర్శన హోమం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ ఆ సూచనను గమనించి ఆ కార్యక్రమం కూడా జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. వాయించండి, వాయించండి, మంగళ వాయించాలి.
భక్తులు ఎవరు కూడా బొడ్రాయి పైన ఉండొద్దు, ఏమంటే జలాభిషేకం చేసుకోవాలి. రైట్ సైడ్ దిగాల్సింది కోరుతా ఉన్నాం.